రోజున మీరు చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి యథార్థ ఘటనల్ని యథార్థ ఘటనల్ని వెలికి తీసి చూపిస్తే మేము రాజకీయం చేసిన వాళ్ళమా? మేము ఎక్కడ రాజకీయం చేశాం? మేము జరుగుతున్నటువంటి సంఘటనలను మాత్రమే చెప్తున్నాం. మీ మీదేమన్నా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నామా? ఏ ఒక్క వ్యక్తి మీద వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పా మేము పాలు పాటుపడ్డామా? లేకపోతే I mean వాళ్ళతో బ్యాడ్ బిహేవ్ చేస్తున్నామా? నన్ను నీచాతి నీచంగా మాట్లాడినటువంటి బిఆర్ నాయుడు గారిని ఏమన్నా మాట్లాడినానా? ఆ బి భానుప్రకాష్ రెడ్డి గారిని గురించి నేనేమన్నా మాట్లాడినానా? మీరు వాస్తవాన్ని డైవర్ట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏదైతే గోవుల మరణం అయితే ఉన్నదో ఆ గోవుల మరణం మీద యథార్థమైనటువంటి విషయం బయటికి రావాలా అన్నది మా డిమాండ్. మీరు మమ్మల్ని ఏం చేస్తున్నారు? రమ్మని సవాలు విసరటం, మమ్మల్ని అరెస్ట్ చేయటము, మళ్ళీ మాకు ఫోన్ చేయటం, ఏ రా నీకోసం వెయిట్ చేస్తానాము అని మమ్మల్ని బయటికి పంపారు. మళ్ళా ఆడ బీరాలు పలుకుతున్నారు. మీకు అనుకూలమైనటువంటి మీడియాలో మా మీద ఎంత చెడ్డగా రాయించాలనో అంత చెడ్డగా రాయిస్తూ, మీరెంత చెడ్డగా అయినా రాయించండి, మీరెంత నీచంగానైనా మా వ్యక్తిత్వ హననానికి పాల్పడండి, కానీ ధర్మం పక్కన ధర్మంతో పాటు నడవకుండా మమ్మల్ని ఆపలేరు. జైళ్లు నోళ్లు తెరిచినా ఆనందంగా దైవం కోసమని జైలు శిక్ష అనుభవిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మీరు చేస్తున్నటువంటిది తప్పు. ఈ తప్పులకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. సాక్షాత్తు మీ ముఖ్యమంత్రే ఒక్క ఆవు చనిపోలేదు అని చెప్పిన మాట వాస్తవమా కాదా? ఎందుకు మీరు దానికి సమాధానం చెప్పరు? నలభై మూడు ఆవులు చచ్చిపోయినాయని ఈవో చెప్పినాడు కదా. నేను అంతకంటే ఎక్కువ ఆవులు చనిపోయినా అంటున్నా అంటున్నా మీరు మొదట ఏమీ లేదని టీటీడీ ఫేక్ ప్రచారమని సోషల్ మీడియా ద్వారా పిఆర్ఓతో చెప్పించినారు. ఆ తర్వాత దొరికిపోయినారు కాబట్టి నేను ఆధారాలతో చూపించిన అన్ని ముసలి ఆవులు అని చెప్పినారు. నేను చూపించిన ఆవులలో సగానికి పైగా లేగదూడలే ఉన్నాయి. లేగదూడలు బిఆర్ నాయుడు గారి దృష్టిలో గోశాలలో పుట్టేటువంటి ఆవులన్నీ కూడా పుట్టుకతోనే వృద్ధులుగా పుట్టినటువంటి ఆవులు అనే అర్థంతో ఆయన మాట్లాడినాడు. పుట్టుకతోనే వృద్ధులు ఎవరైనా పుడతారండి? లేగదూడలు వృద్ధులు ఎట్టవుతాయండి? అలాగే మా పాలనలో ఈ జవహర్ రెడ్డి గారు తెప్పించినటువంటి ఐదు వందల యాభై గోవులు అన్నీ కూడా రెండు సంవత్సరాల వయస్సున్నటువంటి ఆవులు. ఒక ఆవు ఇరవై సంవత్సరాలు తన జీవిత కాలము. ఇరవై సంవత్సరాల జీవిత